భూమి మీద ఉండే ప్రతి మనిషికి డబ్బుపై ఆశ ఉంటుంది. ధనంపై వ్యామోహం లేని వారు చాలా అరుదుగా మాత్రమే ఉంటారు. ఇక రోడ్డు పైన డబ్బులను బారేసుకుంటే ఇక వాటి గురించి మర్చిపోవాల్సిందే. కారణం, దొరికిన నోటుని ఇచ్చేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. కొందరైతే వేరే వాళ్ళ విలువైన వస్తువులు పడిపోయేది చూసి కూడా కావాలని వాటిని పట్టుకుని పారిపోతూ ఉంటారు. ఇలా చేయడంలో ఎక్కువ మంది మగాళ్లే ఉంటారు. అయితే ఇటీవల కాలంలో ఈ రేసులోకి ఆడవాళ్ళు సైతం వచ్చి చేరుతున్నారు. తాజాగా ఓ మహిళ చేసిన పనికి అందరూ షాక్ అయ్యారు. తెలంగాణ రాష్ట్రం nagarkarnool జిల్లాలో అచ్చంపేటలో ఓ షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. అక్కడ బస్టాండ్లో ఉన్న ఓ బస్సు నుంచి ₹1,00,000 జారిపడ్డాయి. అయితే అదే సమయంలో బయట ఉన్న ఓ మహిళ ఆ డబ్బుల కట్టను గమనించింది. దీంతో నోట్ల కట్ట బస్సు నుంచి జారిపడటమే ఆలస్యం, తీసుకుని అక్కడి నుంచి ఉడాయించింది. అలా ₹1,00,000 కట్టను పసుపు రంగు చీర కట్టుకున్న మహిళ తీసుకెళ్లడం అక్కడే ఉన్న సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది. ఇక ఈ ఘటనపై సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు అక్కడికి చేరుకున్నారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా డబ్బులు తీసుకెళ్లిన మహిళ కోసం పోలీసులు అయితే గాలిస్తున్నారు. వీడియోని పరిశీలించినట్లయితే బస్సులో నుంచి డబ్బులు కింద పడగానే అక్కడే ఎల్లో చీర కట్టుకున్న మహిళ వెంటనే ఆ సంచిని తీసుకుంది. అంతేగాక రెప్పపాటులోనే అక్కడి నుంచి డబ్బులతో పరారైంది. ఇలాంటి ఘటనలు అనేకం జరుగుతూనే ఉంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో దొరికిన డబ్బును బాధితులకు తిరిగించిన వాళ్ళు చాలామందే ఉన్నారు. గతంలో హైదరాబాద్లోని ఓ ప్రాంతంలో సొమ్ముతో ఉన్న బ్యాగ్ రోడ్డుపై పడిపోయింది. ఈ నేపథ్యంలో ఓ వ్యక్తికి కనిపించగా అది తీసుకొని పోలీస్ స్టేషన్లో అప్పగించారు. సుమారు 30 లక్షల విలువ చేసే సొమ్ము ఉంది. ఇలా తమకు దొరికిన సొమ్మును తిరిగి ఇచ్చేవారు కొందరుంటే 10 రూపాయలు దొరికినా ఎత్తుకుపోయే జనాలు మరోవైపు ఉన్నారు. ఇలా పరాయి సొమ్ము కోసం పాకులాడే వారిలో మహిళలు కూడా ఉండడం గమనార్హం. మరి తాజాగా జరిగిన